Hi friends, welcome to our channel. ఈరోజు దోసకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక రెండు పెద్ద సైజు దోసకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అండ్ మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని పల్లీలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక వెల్లుల్లిగడ్డని ఇలా ఈ విధంగా పొట్టు తీసి ఇందులో వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా ఈ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దోసకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా దోసకాయ ముక్కల్ని వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఎక్కువ కాకుండా కొంచెం ఆ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక కాసేపు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసి మంచిగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా చిన్న మంట మీద పెట్టేసి ఈ కొత్తిమీర మొత్తం మగ్గే వరకు ఉంచేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే, మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్. టిఫిన్స్లో కానీ విడివిడి అన్నంలోకి కానీ దోసకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.